టోటల్ మేనేజ్మెంట్ అంతా.
ప్లేయర్స్కి మరి వాళ్ళందరికీ ప్రోత్సాహం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మరి ప్రత్యేకంగా జానాగిరి గారికి దాదాపు 4 దశాబ్దాలు, 4 దశాబ్దాలంటే ఒక జీవిత కాలం. మిమ్మల్ని అందరినీ చెడు అలవాట్లకు పెట్టకుండా ఎప్పుడు ఇవన్నీ సెలవులకు వస్తాయి. ఇవి ఈ టోర్నమెంట్ అన్ని సెలవులప్పుడు పెడతారు. సెలవులప్పుడు యువతకి ఏదో ఒక మంచి పనిలో ఇన్వాల్వ్ చేయకపోతే ఖాళీగా ఉండి ఏదో ఒక పనులు చేస్తారు, పనికిరాని పనులు. దాని బదులుగా ఈరోజు యువతని అందరినీ క్రికెట్ ఆడేయడం, జిల్లా మొత్తం మీద 28 మంది, 28 టీంలు ఇక్కడ వచ్చి ఆడడం, ఈ యువతకి క్రికెట్ అనే కాదు, ఏ గేమ్లో కానీ ఒక టీంతో ఆడేటప్పుడు కలిసికట్టుగా సాధించడం అనేది తెలుస్తుంది. జీవితంలో ఎక్కడికి పోయినా, ఒక వ్యాపారం చేసినా, ఒక ఉద్యోగం చేసినా, ఇంకేం చేసినా టీం ఉంటుంది ఎప్పుడు. ఆ టీంతో కలిసి పనిచేయడం తెలుస్తుంది. ఒకరిని ఒకరు భావాలు తెలుస్తాయి, కోఆర్డినేషన్ తెలుస్తుంది. ఒక ఆయన కీపింగ్ చేస్తే ఒక ఆయన బౌలింగ్ చేస్తాడు. ఆ బౌలర్ ఏం వేస్తాడో కీపర్కి తెలుసు, ఎలాంటి బాల్ వేయాలో కీపర్ చెప్తాడు. ఇది ఒక కోఆర్డినేషన్. జీవితంలో కానీ అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క నైపుణ్యం ఉంటుంది. అందరూ అన్నిట్లో నైపుణ్యం ఉండదు.
ఇవన్నీ కలిసి ఆడినప్పుడు ఒక ప్రేమ అభిమానం వస్తుంది, ఒక లీడర్షిప్ డెవలప్ అవుద్ది. ఛాలెంజ్ ఏంది? దాన్ని నిలబెట్టుకోవడం పెద్ద ఛాలెంజ్ వాళ్ళకి. ఇప్పుడు గెలిచేస్తే అయిపోలే, గెలిచిన దాన్ని నిలబెట్టుకోవడం పెద్ద ఛాలెంజ్. ఓడిపోయిన వాళ్ళు గెలవడానికి చాలా రూమ్ ఉంది, గెలవాలి. సో దయచేసి ఈ స్పోర్ట్ని స్పోర్టివ్గా తీసుకోండి. ఘర్షణలు, ఓడిపోయారని ఎక్కిరించడాలు ఇవన్నీ ఉండకూడదు స్పోర్ట్లో. సో ఏది ఏమైనా జానా గిరి గారికి, వారి టీం ఎవరైతే ఇవన్నీ నిర్వాహకులు ఉన్నారో, నిర్వహిస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియచేస్తున్నా.